నాగేశ్వర జ్యోతిర్లింగం. ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాలలో 8వ జ్యోతిర్లింగం నాగేశ్వరం. ఇది గుజరాత్లోని ద్వారకలో ఉన్నది. ఇక్కడ Shiva Jyothirlinga రూపంలో ఎందుకు వెలిశాడో ఆ చరిత్ర గురించి ఇప్పుడు చూద్దాం. జంబూద్వీప పశ్చిమ సముద్ర తీరంలో ఎటు చూసినా 16 యోజనముల విస్తీర్ణం గల దారుకావనం అను పేరు గల ఒక వనం ఉంది. ఆ వనం ఇప్పుడు మనకి ప్రస్తుతమున్న గుజరాత్ రాష్ట్రంలో ఉంది. పూర్వకాలంలో అక్కడ దారకుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అతని భార్య దారుతో కలిసి ఈ దారకుడు ఒక పట్టణాన్ని నిర్మించుకొని తన భార్యతో సహా సుఖంగా ఉన్నాడు. తన సహజమైన రాక్షస బుద్ధితో చుట్టుపక్కల గల మానవులందరినీ హింసిస్తున్నాడు. మునీశ్వరులను ముప్పుతిప్పలు పెడుతున్నాడు. యజ్ఞయాగాదులను ధ్వంసం చేస్తున్నాడు. అతని భార్య దారుకి కూడా అతనితో కలిసి ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉండేది. మునులు ప్రశాంతంగా జీవించడం అసాధ్యమైంది. ఆ రోజులలో ఔర్యుడు అనే మహర్షి చాలా సుప్రసిద్ధుడు, ఇంకా గొప్ప తపస్వి. మునులంతా ఆయన వద్దకు పోయి దారకుడు పెట్టే బాధల నుంచి తమకు విముక్తి కలిగించమని ప్రార్థించారు. వారి మొర విన్న మహర్షి భూమిపై గల ప్రజలను కానీ మునీశ్వరులను కానీ హింసించిన మరుక్షణంలో దారకుడు సతీ సమేతంగా మరణిస్తాడు అని శపించాడు. ఆ విషయం దారకుడికి తెలిసింది. అప్పుడు ఆ రాక్షసుడు తన తపశ్శక్తితో భూమి మీద కాకుండా సముద్రం మీద పట్టణం నిర్మించుకుని అక్కడ ఉంటూ సముద్రయానం చేసే వారిని పట్టి పీడించసాగాడు. ఒకనాడు ఆ సముద్రం మీద ఒక ఓడ పోతుంది. అందులో సరుకులు ధనము దండిగా ఉన్నాయి. దారకుడు ఓడ మీద పడి దోచుకుని ఓడలోని వారందరినీ బందీలుగా చేశాడు. అప్పుడు ఆ ఓడలో సుప్రియుడు అనే ఒక వ్యాపారి ఉన్నాడు. అతడు గొప్ప శివభక్తుడు, సదాచార సంపన్నుడు, పరమనిష్టాగరిష్ఠుడు. కారాగారంలో బందీగా ఉన్నా కూడా తన రుద్రాక్షమాలలు విభూది ధరించి Shiva పూజలు ఇంకా భజనలు చేస్తున్నాడు. భటులు ఇది చూసి ఈ విషయాన్ని దారకుడికి నివేదించారు. ఆ తర్వాత భటులు దారకుడి ఆజ్ఞపై Shiva పూజలు భజనలు చేసేవారిని ఇంకా తీవ్రంగా హింసించారు. అందరూ భయంతో పూజలు భజనలు మానేశారు. కానీ ఒక్క సుప్రియుడు మాత్రం మానలేదు. అతన్ని ఒక చిన్న ఖైదులోకి మార్పించాడు దారకుడు. ఇంకా అతని దగ్గర పూజా సామాగ్రి కూడా లేకుండా చేశాడు. అయినా సరే సుప్రియుడు భజనలు చేస్తూనే ఉన్నాడు. ఒకరోజు ఆ రాక్షసుడు సుప్రియుని వద్దకు వచ్చి, ఓరి, నిన్ను ఖైదు చేసినా అయినా నీ బుద్ధి మారలేదు. నీకు మరణశిక్ష విధిస్తే కాని పూజలు మానవా అన్నాడు. దానికి సుప్రియుడు, ఓ దానవేశ్వర, జీవికి స్వేచ్ఛా స్వాతంత్రం ఎక్కడివి? తల్లి గర్భమే ఒక నరకం. అది కారాగారం కన్నా భయంకరమైనది. ఆ తర్వాత ఈ భూమండలమే ఒక చెరసాల. అహంకార మమకారాలు తన సంకెళ్ళు. నువ్వు మమ్మల్ని పెద్ద ఖైదు నుంచి చిన్న ఖైదుకు మాత్రమే మార్చగలవు, అంతేకాని ఇంకేమీ చేయలేవు అని అన్నాడు. దాంతో దారకునికి కోపం కట్టలు తెంచుకుని సుప్రియుడిని చంపబోయాడు. అంతే, ఆ మరుక్షణంలోనే పరమేశ్వరుడు సుప్రియునికి నాగేశ్వరుని రూపంలో ప్రత్యక్షమై దారకుని సంహరించి సుప్రియుని ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి సుప్రియుడు, ఓ మహాదేవా, ఈ దారుకావనంలో జ్యోతిర్లింగమై ఉండి ప్రజలను రక్షించవలసినది అని అడిగాడు. అతడి కోరిక ప్రకారం దారుకావనంలో నాగేశ్వర నామధేయంతో Jyothirlinga రూపంలో స్థిరంగా కొలువయ్యాడు పరమేశ్వరుడు. ఓం నమః శివాయ.
ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటి 7 జ్యోతిర్లింగాల గురించి, ఆ జ్యోతిర్లింగాలు ఎలా ఏర్పడ్డాయి, ఎందుకు ఏర్పడ్డాయి, ఆ జ్యోతిర్లింగాల క్షేత్ర చరిత్ర గురించి, ఇంకా అసలు జ్యోతిర్లింగం అంటే ఏమిటి, Shiva linga రూపంలోనే ఎక్కువగా ఎందుకు ఆరాధిస్తారో వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వేరే videos చేశాను. ఆ వీడియో డీటెయిల్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పక చూడండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and support SanatanaSrushti.